హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్. ఇకపై బర్త్ డెత్ సర్టిఫికెట్లు పొందటం ఈజీ అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ఏపీ ప్రజలకు కూటమి సర్కార్ మరో గుడ్ న్యూస్ చెప్పింది. త్వరలో వాట్సాప్తో జనన మరణ ధృవీకరణ పత్రాలు అందించేందుకు సన్నాహాలు చేస్తుంది. మొదట తెనాలిలో దీనిని ప్రయోగాత్మకంగా చేపట్టి పరిశీలించాలని నిర్ణయించింది. తర్వాత దీనిని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తామని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ వెల్లడించారు. అమరావతిలో విజయానంద్ అధ్యక్షతన వాట్సాప్ గవర్నెన్స్, ఏపీసీఆర్ఎస్ అమలుపై ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ శాఖలు సాంకేతికతను విస్తృతంగా వినియోగించుకోవాలని, రియల్ టైంలో సమాచారాన్ని సేకరించాలని సీఎం చంద్రబాబు గతంలోనే ఆదేశించారు. సమర్థవంతమైన పాలన అందించేలా అన్ని శాఖల సమాచారాన్ని ఆర్టీజీఎస్ సమీకృతం చేసి మొత్తంగా పర్యవేక్షించాల్సి ఉంటుందని కూడా బాధ్యతలు ఫిక్స్ చేశారు. మొదట ప్రతి శాఖలో సమాచార సేకరణ జరగాలని, ఆ తర్వాత ఈ సమాచారాన్ని సమీకృతం చేసుకోవాలని, అంతిమంగా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అత్యుత్తమ సేవలు అందించాలని సీఎం నిర్దేశించారు. ప్రభుత్వ సేవలు ప్రజలకు మరింత సరళతరం చేయాలనేది కూటమి ప్రభుత్వ ఆలోచన. అందులో భాగంగా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా నూట యాభై రకాల సేవలు అందించాలనేది టార్గెట్గా పెట్టుకుంది. మొదట జనన, మరణ, కుల ధృవీకరణ పత్రాలతో ప్రారంభించి ఆ తర్వాత ఒక్కో శాఖను ఇందులోకి తీసుకురావాలని సర్కార్ ప్లాన్ చేసింది. ఇప్పటికే ప్రభుత్వ ఆఫీసుల్లో అన్ని కంప్యూటరైజ్డ్ చేసి పేపర్లెస్ వర్క్ ప్రారంభించిన కూటమి ప్రభుత్వం ఇక వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు పౌర సేవలు మరింత చేరువ చేయాలని చూస్తుంది. ప్రభుత్వ పథకాల అమలుకు కీలకమైన ఆధార్ సేవలను ప్రజలకు దగ్గరగా తీసుకెళ్లాలని చూస్తుంది. ఇందుకు అవసరమైన కిట్ల కొనుగోలు కోసం ఇరవై కోట్ల నిధులను సీఎం చంద్రబాబు మంజూరు చేశారు. మొత్తంగా ఏపీ సర్కారు సరికొత్త టెక్నాలజీతో ప్రజలకు సేవలు అందించబోతుంది.